ఏంటి హుషారుగా ఉన్నారా లేదా? ఫుల్ జోష్లో ఉన్నారు. పదకొండు రోజులుగా చూస్తున్నా మొట్టమొదటిసారిగా వైబ్రెంట్ విజయవాడ సొసైటీ ఇక్కడికి వచ్చినప్పుడు కేశినేని చిన్ని గారు, వసంత కృష్ణప్రసాద్ గారు, ముత్తవరపు మురళీకృష్ణ గారు, రఘురామ గారు, సౌమ్య గారు, వేదిక పైన అసోసియేషన్ సభ్యులందరూ ఉన్నారు. ఇంకొక పక్క ప్రజాప్రతినిధులు ఉన్నారు. అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు. ఈరోజు మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను ఏదైతే ఆశించానో అది విజయవాడలో ఈరోజు జరిగింది. దీనికి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కంగ్రాచులేషన్స్. ఇటీవల కాలంలో మీరు చూస్తే సంవత్సరం కంటే మూడు నెలల కంటే ముందు ఎవరికి ఆనందమే లేదు, బయట వచ్చే పనే లేదు. ఎక్కడ చూసినా విధ్వంసం, ఎక్కడ చూసినా దాడులు, కేసులు, ఇవి తప్ప ఏమీ లేని పరిస్థితి నుంచి పదహైదు నెలల్లో మీరిచ్చిన మ్యాండేట్తో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఎంత ఆనందంగా ఉన్నారంటే నిజమైన స్వాతంత్రం ఈరోజే ఈ ప్రాంతానికి వచ్చిందని అనిపిస్తూ ఉంది. ఆ రోజు ఎన్నికలప్పుడు వచ్చాం, నేను, మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు, అదే మాదిరిగా బీజేపీ ముగ్గురం కలిసి ఆ రోజు మీ అందరికీ ఒకే మాట చెప్పాం, అభివృద్ధి చేస్తాం, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం, సుపరిపాలన అందిస్తామని ఒక్క మాట చెప్పాం. దాంతో ఎప్పుడూ రానంత విజయాన్ని మీరు ఇచ్చారు. మొత్తం చూస్తే యాభై ఏడు పర్సెంట్ ఓట్లు, తొంభై నాలుగు పర్సెంట్ అభ్యర్థుల గెలుపు. ఇది ఒక చరిత్ర. ఆ చరిత్రను చూస్తే ఈరోజు నేను ఈ పదహైదు నెలలు ఒకటే ఆలోచించాను, అందరినీ హ్యాపీగా పెట్టాలి, మీ అందరి వాడిగా ఉండాలనుకున్నా ఈరోజు మీ ఉత్సాహం చూసిన తర్వాత అనిపిస్తుంది నాకు జీవితంలో ఎప్పుడూ లేనంత ఆనందం ఉందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
దుర్గమ్మ దసరా ఉత్సవాలు ఎంత బాగా జరుగుతున్నాయంటే, నేను మా ఆడబిడ్డలకు స్త్రీ శక్తి కింద ఉచిత బస్సు ఇచ్చాను. ఎప్పుడూ రానంతమంది ఆడబిడ్డలందరూ వచ్చి దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకొని మొక్కులు తీర్చుకునే పరిస్థితికి వచ్చారు. అది చూసినప్పుడు అనిపిస్తుంది, ఒక నిర్ణయం, ఆ నిర్ణయం పెను ప్రభావం చూపించే పరిస్థితికి వచ్చింది. అలాంటి ఇంకొక పక్క సూపర్ సిక్స్ చెప్పాం, సూపర్ సిక్స్ ఇచ్చాం. ఈరోజు మీరందరూ కూడా ఒక పక్క సంక్షేమం పట్ల ఆనందంగా ఉన్నారు, ఇంకో పక్క అభివృద్ధి కూడా పరుగులెత్తిస్తున్నాం. ఎప్పుడో మీరు ఒకసారి చూస్తే పోలవరం నుంచి పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు నీళ్లు తీసుకొచ్చాం. ఇప్పటికి పది సంవత్సరాలు పూర్తయింది. అదే తెలుగు ఆ రోజు కానీ Telugu Desam Party అధికారంలో ఉండుంటే రెండు వేల ఇరవై నాటికి పోలవరం పూర్తయ్యి జాతికి అంకితం చేసేవాళ్ళం. దాన్ని అడ్డం పెట్టే పరిస్థితికి వచ్చారు, విధ్వంసం చేశారు. కానీ ఈరోజు మీ అందరికీ హామీ ఇస్తున్నాను, ఇంకా కృష్ణా జిల్లాకు నీటి కొరత చరిత్రలో ఎప్పుడూ ఉండదు, ఉండబోదని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఒక పక్క దుర్గమ్మ తల్లి ఆశీస్సులు, ఇంకో పక్క కృష్ణమ్మ పరవళ్ళు దొక్కుతా ఉంది. అది చూస్తే కన్నుల పండుగ. ఏడు లక్షల క్యూసెక్స్ వాటర్ వస్తూ ఉంది. ఇప్పటికే దగ్గర దగ్గర పద్నాలుగు వందల నుంచి పదహైదు వందల టీఎంసీ నీళ్లు సముద్రానికి పోతున్నాయి. ఒక రోజులోనే డెబ్బై టీఎంసీ నీళ్లు పోతున్నాయి. ఇంకో పక్క పోలవరం కూడా దగ్గర దగ్గర మూడు నాలుగు మూడు వేల ఐదు వందల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి వెళ్ళాయి. ఇది చూసినప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా మంచి జరుగుతున్న దాంట్లో ఆలోచనే లేదు. అమరావతి అమరావతిని ట్రాక్లో పెట్టాం. కేంద్రం పదహైదు వేల కోట్లు ఇచ్చారు. ఈరోజు పనులన్నీ ముమ్మరంగా జరుగుతున్నాయి. మూడు సంవత్సరాల్లో విజయవాడ నుంచి బయట పోయిన వాళ్ళు తిరిగి విజయవాడకు వస్తారని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
అది ఈ దసరా ప్రత్యేకత. ఈ జోష్ ఎప్పటికీ ఉండాలి. ఈసారి ఎన్నో నేను ఉత్సవాలు చూశాను. ఐదు సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు చూశాను. ప్రతిపక్షంలో చూస్తే ఏ రోజు కూడా ఏ పని కాకుండా ఉండే పరిస్థితి. కానీ ఈరోజు విజయవాడ ఉత్సవంతో విజయవాడ ఒక నూతన ఉత్సాహంతో ముందుకు పోతా ఉంది. అయితే ఈ విషయంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సంక్షేమ కార్యక్రమాలు అవసరం, అభివృద్ధి కార్యక్రమాలు అవసరం. అదే సమయంలో మనకు మానసిక ఆనందం కూడా అవసరం. ఆ మానసిక ఆనందం ఇలాంటి ఉత్సవాలే ఇవ్వగలుగుతాయని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మన సాంప్రదాయాలు కాపాడుకోవాలి. ఈరోజు విజయవాడ ఉంది. స్వాతంత్ర సమరంలో పోరాడిన యోధులంతా ఇక్కడి నుంచే వచ్చారు. సినిమాలో ఉండే డైరెక్టర్లు మొదలుకొని, ప్రొడ్యూసర్లు మొదలుకొని, కడాన నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా ఇక్కడి నుంచే వచ్చారు. ఘంటసాల కూడా ఇక్కడి నుంచే వచ్చారు. ఇవన్నీ మనం చూసినప్పుడు ఇది ఒక చరిత్ర. ఇక్కడ అందరూ కూడా దేశ విదేశాలకు వెళ్ళారు, బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు ఒకప్పుడు హైదరాబాద్ నగరం, ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళే హైదరా హైదరాబాద్కి వన్నె తెచ్చే విధంగా పనిచేశారు. నేను అందుకనే ఈరోజు మీ అందరినీ కోరుతున్నా, మన నృత్య రీతులు కానీ, పాటలు కానీ, జానపదాలు కానీ, సంగీతం, సాహిత్యం, కళలు ఇవన్నీ మన సాంప్రదాయంలో, సంస్కృతిలో భాగం. ఈరోజు ఆధునీకరణలో అన్నీ పోగొట్టుకుంటున్నాం. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చేయగలిగితే మళ్ళీ అలాంటి సాంప్రదాయాలన్నీ మనం నిలబెట్టుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు నేను ఇక్కడ చూశాను, ఈ సొసైటీ ఉంది, society for why vibrant Vijayawada, Vijayawada ఉత్సవాలు చేశారు. నేను ఈరోజు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఒకప్పుడు దసరా ఉత్సవాలంటే కలకత్తా, దసరా ఉత్సవాలంటే మైసూర్. ఈరోజు దసరా ఉత్సవాలంటే కలకత్తా, మైసూరే కాకుండా విజయవాడ కూడా. భవిష్యత్తులో ప్రపంచం మొత్తం గుర్తుండేది దసరా అంటే విజయవాడ అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ స్థాయికి మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆరు చోట్ల విజయవాడ ఉత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తే రెండున్నర లక్షల మంది వచ్చారు. ఘంటసాల సంగీత కళాశాల, తుమ్మలపల్లి కళాక్షేత్రం, మున్సిపల్ స్టేడియం, పున్నమి ఘాట్, ఇబ్రహీంపట్నం, గొల్లపూడి ఎక్స్పో గ్రౌండ్స్లో కళారూపాల్ని, ఈవెంట్లని అద్భుతంగా చేశారు. ఇన్ని ఈవెంట్లు ఇంత బాగా చేయడం అనేది అసాధారణం. కానీ ఇక్కడ చూస్తే రెండు వందల ఎనభై ఈవెంట్లు జరిగాయి. చరిత్రలో ఎక్కడ కూడా ఇన్ని కార్యక్రమాలు చేయడం ఇదే మొట్టమొదటిసారి. జానపద కళ జానపద నృత్యాలు కానీ, బుర్ర కథలు, అర్రి హరికథలు, తోలుబొమ్మలాట్లు ఇవన్నీ బాగా ఆకట్టుకున్నాయి. ఇంకో పక్క ఈరోజు సినిమా ఈవెంట్స్ కూడా కలెక్ట్ కండక్ట్ చేసి పెద్ద ఎత్తున ముందుకెళ్లారు. ఇది కాకుండా హెలీ రైడింగ్ ఏర్పాటు చేశారు. ఇందులో కూడా ఒక రెండు వేల మంది పాల్గొన్నారు. అన్నిటికీ అనూహ్య స్పందన వచ్చింది. ఇక్కడ నేను చూశాను, ఏడు వందల స్టాల్స్తో నిర్వహించిన అతిపెద్ద ఎక్స్పో ఇది. విద్య, రియల్ ఎస్టేట్, ఆటోమొబైల్, వ్యవసాయం వంటి రంగాల్లో స్టాల్స్ అన్నీ ఏర్పాటు చేశారు. ఇంకో పక్క ఇప్పుడే నేను చూశాను, రోబోటిక్ కిచెన్ లాంచ్ చేశారు. అది చూస్తే అనిపించింది, ప్రపంచంలో మొట్టమొదటిసారిగా రోబోటిక్ కిచెను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టి ఆటోమేటిక్గా చేశారంటే అది విజయవాడలో ఉండే పారిశ్రామికవేత్తల యొక్క సామర్థ్యం అని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. మీరు గుర్తుపెట్టుకోవాలి, మీకు తెలివితేటలున్నాయి. కృష్ణా జిల్లాలో విజయవాడ నీళ్ళలోనే, ఈ గాల్లోనే ఆ ప్రభావం ఉంది. ఓసారి సద్వినియోగం చేసుకోరు మీరు, మీ శక్తి మీకు తెలియదు. అందుకే రాబోయే రోజుల్లో ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు, ఇప్పుడు ఈరోజు కార్యక్రమాలు చూశాను నేను, చాలా కార్యక్రమాలు చూశాను.
ఈరోజు మీరు చేసిన పని బెస్ట్ పీపుల్ని ఐడెంటిఫై చేశారు, ఏజెన్సీల్ని వాళ్ళకందరికీ అప్పచెప్పారు. ఆర్గనైజర్స్ బాగా పనిచేశారు. అందుకే ఎక్కడా జరగనటువంటి ఈవెంటు పదకొండు రోజులుగా రెండు వందల ఎనభై యూనిట్లు కండక్ట్ ఈవెంట్లు కండక్ట్ చేశారంటే ఇది ఒక చరిత్ర అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను కూర్చొని కాస్త కల్చరల్ ప్రోగ్రామ్ చూశాను. వండర్ఫుల్గా డాక్యుమెంటేషన్ కానీ ప్రజెంటేషన్ చేశారు. ఇప్పుడే మేము సాంస్కృతిక కవాతుకి వెళ్ళాం. అక్కడ మీరు చూస్తే పెద్ద ఎత్తున మూడు వేల మంది కళాకారులు పార్టిసిపేట్ చేశారు. మన ప్రాంతంలో ఉండేవాళ్ళు, వేరే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు బెస్ట్ ఈవెంట్ క్రియేట్ చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా ఇప్పుడే మనకు సర్టిఫికెట్ ఇచ్చారంటే ఇది ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ చూసినప్పుడు వెయ్యి మందికి పైన డప్పు కళాకారులు వచ్చారు. వీరనాట్యం, పులివేషాలు, గరిడి, గరగలు, కోలాటం, కర్రసాము, యుద్ధ కళలు, దింస, కొమ్ముకోయ వంటి కళలను ప్రదర్శించారు. సన్నాయి, శంఖానాదాలతో బ్రహ్మాండమైనటువంటి శోభను తీసుకొచ్చారు. భజన బృందాలు, తప్పెట గుళ్ళు, పగటి వేషాలు, బుట్ట బొమ్మలు, బేతాళ సెంట్లు, కాళిక వేషాలు, కాంతార వేషధారణతో బ్రహ్మాండంగా ఆకట్టుకునే పరిస్థితికి వచ్చారు. పోతురాజులు, కేరళ డ్రమ్స్, పూణే నాసిక్ డోల్, బొంబాయి కాళి వంటి కళారూపాలు భిన్నత్వంలో ఏకత్వాన్ని జాతీయ సమగ్రత చాటే విధంగా బ్రహ్మాండంగా ప్రదర్శించే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివన్నీ మనం చూసినప్పుడు నాకు అనిపిస్తుంది మనకు అన్ని వనరులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. రాబోయే రోజుల్లో దేశంలో మీరు చూస్తే టెంపుల్ ఎకానమీ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. దీనివల్ల ఐదు లక్షల కోట్ల పైన జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ వస్తుంది ఒక్క టెంపుల్ ఎకానమీ అంటే దేవాలయాల నుంచి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మన రాష్ట్రంలో ఇరవై ఏడుకు పైగా చిన్న పెద్ద దేవాలయాలున్నాయి. మన రాష్ట్రంలో ఉండే దేవాలయాలు దేశంలో ఎక్కడా లేవు. శ్రీకాకుళం అరసవల్లి సూర్యనారాయణ భగ భగవానుడు, శ్రీకూర్మం, విజయనగరం పైడితల్లి అమ్మవారు, విశాఖ సింహాచలం, తూర్పుగోదావరి అన్నవరం, వాడపల్లి, పశ్చిమ గోదావరి ద్వారకా తిరుమల, కృష్ణా దుర్గగుడి, గుంటూరు అమరలింగేశ్వర స్వామి, పానకాల లక్ష్మీ నరసింహస్వామి, ప్రకాశం త్రిపురాంతకం, నెల్లూరు చెంగాలమ్మ ఆలయం, పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి, తిరుపతి చిత్తూరు అయితే తిరుమల బాలాజీ వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడు మన రాష్ట్రంలో ఉన్నాడంటే ఆయన ఆశీస్సులు మనకెప్పుడూ ఉంటాయని మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. కాణిపాకం, కాళహస్తి, అనంతపురం లేపాక్షి, కడప ఒంటిమిట్ట, కర్నూలు శ్రీశైలం, మంత్రాలయం, అహోబిలం, మహానంది. మనకు శక్తి పీఠాలున్నాయి, పవిత్రమైన పుణ్యక్షేత్రాలున్నాయి. ఇది మన సంపద, మన వారసత్వం. దీన్ని కాపాడుకోగలిగితే దేశానికి ఆదర్శం అవుతుంది. మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మను దర్శనం చేసుకున్న భక్తులను చూస్తే, నేను మొన్న వచ్చాను ప్రభుత్వం యొక్క లాంఛనాల్ని దుర్గమ్మ తల్లికి పట్టు వస్త్రాల రూపేణ ఇవ్వడానికి. నేను వచ్చినప్పుడు వాళ్ళ ఉత్సాహం చూశాను. అంటే ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏవైతే పుణ్యక్షేత్రాలు ఉన్నాయో, దేవాలయాలు ఉన్నాయో, ఇవన్నీ మనకు మానసిక ఆనందాన్ని కలిగించి ఎక్కడికక్కడ హీలింగ్ సెంటర్స్గా పనిచేస్తాయి. ఇప్పుడు మీ అందరి దగ్గర టెక్నాలజీ పెరిగిపోయింది. ఒకప్పుడు నేనే చెప్పాను, అందరూ కూడా సెల్ ఫోన్ అవసరం అని చెప్పాను, ప్రమోట్ చేశాను. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ వల్ల టెన్షన్లు పెరిగిపోతున్నాయి. కొంతమంది ఓసారి నాకు అనిపిస్తుంది, ఒకప్పుడు నన్ను అందరూ ఎగతాళి చేశారు సెల్ ఫోన్ అవసరమా అని. ఈరోజు చూస్తే సెల్ ఫోన్ లేని వాళ్ళు లేరు. రెండోది, భార్య భర్త లేకపోయినా ఉంటాడు, భర్త భార్య లేకపోయినా ఉంటుంది. సెల్ ఫోన్ లేకపోతే ఇద్దరూ ఉండలేరు. సెల్ ఫోన్ అవసరం, కానీ దాన్ని వాడుకోవడం కూడా సమర్థవంతంగా వాడుకుంటే, ఇప్పుడే రోబోటిక్ కిచెన్ చూశారు, దానికి బ్యాకింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఎంతమంది ఉంటే ఎంతమంది వస్తే ఏమేమి దానికి వేయాలనో అవన్నీ ప్రాపర్గా మిక్స్ చేసి, ప్రాపర్గా హీట్ చేసి, యూనిఫామ్ క్వాలిటీ, అదే మరి యూనిఫామ్గా అన్నీ కలిపి వస్తాయి. అంటే రాబోయే రోజుల్లో మీరు ఊహించుకోవాలి, technology is a game changer. ఈ దేశంలో మొదటి నుంచి కూడా మాట్లాడిన ఏకైక వ్యక్తి టెక్నాలజీ గురించి నేనే మాట్లాడాను. ఆ అడ్వాంటేజ్ ఈరోజు హైదరాబాద్కు వచ్చింది. భవిష్యత్తులో అమరావతి అనగానే, విజయవాడ అనగానే గుర్తొచ్చేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గుర్తొస్తుంది. ఒకప్పుడు నేను హైటెక్ సిటీ కట్టి ఐటీని ప్రమోట్ చేశాం. ఒక నిర్ణయం. ఈరోజు ప్రపంచం ఎక్కడికి పోయినా ఎక్కువ తలసరి ఆదాయం వచ్చేవాళ్ళు తెలుగు వాళ్ళు. ఒక నిర్ణయం పెను మార్పులు తీసుకొచ్చింది. ఇక్కడికి వచ్చినప్పుడు నేను క్వాంటమ్ వ్యాలీ, అదే సమయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రమోట్ చేస్తున్నా. అయితే ఇవన్నీ ప్రమోట్ చేసినప్పుడు మన యువతకు ఉద్యోగాలు కూడా అవసరం. చాలామంది ఆలోచిస్తున్నారు టెక్నాలజీ వల్ల ఉద్యోగాలు పోతాయని. టెక్నాలజీ వల్ల ప్రొడక్టివిటీ పెరుగుతుంది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తెలివితేటలుంటే ఎక్కడ కూర్చున్నా ప్రపంచం మొత్తం మనం శాసించే పరిస్థితికి వస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, నాకు ఒక ఒకే ఆలోచన, భవిష్యత్తులో తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్గా ఉండాలని. దీనికి కష్టపడి పనిచేస్తే చాలదు, తెలివిగా పనిచేయాలి, స్మార్ట్గా పనిచేయాలి. మీరు స్మార్ట్గా పనిచేయాలంటే ఇలాంటి కార్యక్రమాలు కూడా అవసరం. ఎప్పుడు కంప్యూటర్ దగ్గర కూర్చోను, ఇంట్లో కూర్చుంటే మీకు బోరు కొట్టి మైండ్ కూడా పనిచేయదు. కొన్ని రోజుల తర్వాత మీకు పిచ్చి పట్టే పరిస్థితి వస్తుంది, మెంటల్ ఇల్నెస్ వస్తుంది. అలాంటప్పుడు వైబ్రెంట్గా ఉండాలంటే ఇలాంటివన్నీ కూడా దసరా ఉత్సవాలు జరుపుకోవాలి. శని ఆదివారాల్లో అవసరమైతే బర్మ్ పార్క్లో ఇలాంటి ఈవెంట్లు పెడితే కొంత సమయం మీరు ఫ్యామిలీతో వచ్చి కూర్చొని రిలాక్స్ అయ్యి ఇంటికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, అందరూ ఒకే ఆబ్జెక్టివ్ పెట్టుకున్నాను, వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ. ఆర్థిక అసమానతలు తగ్గించి అందరి ఆదాయం పెంచాలి. అదే సమయంలో ఆరోగ్యం కోసం మొట్టమొదటిసారిగా మీరు చూస్తే చిన్న పెద్ద తెర తారతమ్యం లేకుండా రెండు లక్షల యాభై వేల రూపాయలు అందరికీ యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చిన ఏకైక రాష్ట్రం మన రాష్ట్రం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఈ రెండు అయిన తర్వాత మీరు ఆనందంగా ఉండాలంటే ఇలాంటి ఈవెంట్స్ కూడా అవసరం. అందుకే ఈరోజు మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. పదహైదు నెలల కంటే ముందు ఎట్లున్నాం, ఈరోజు ఎట్లున్నాం మేము వేరే చేసుకుంటే పెను మార్పులు తీసుకొచ్చాం. అయితే దీని నుంచి మీరు విభిన్నంగా ఆలోచించే పరిస్థితి రావాలి, వినూత్నంగా ఆలోచించే పరిస్థితి రావాలి, వినూత్నమైన రీతిలో అనేక విషయాల్లో ముందుకు పోవాలి. అందుకే నేను ఒక మాట చెప్పాను, ఒకప్పుడు ఒక ఇంటికి ఒక IT ఉండాలని చెప్పాను, దానివల్ల ఫలితం వచ్చింది. ఈరోజు నేను చెప్పేది ప్రతి ఒక్క ఇంటి ఇంట్లో ఒక ఆంటర్ప్రెన్యూర్ తయారు కావాలి, ఒక పారిశ్రామికవేత్త తయారు కావాలి. అది అసాధ్యం కాదు. ఒక ఎంఎస్ఎంఈ ప్రతి ఒక్క ఇంట్లో పెట్టుకుని వ్యవసాయ ఆధారం కావచ్చు, మనకు ఉండే వనరుల ఆధారం కావచ్చు, మనం తయారు చేయగలిగితే అన్ని విధాలా బాగుపడతాం. అది జరగాలంటే కొంతమంది వినూత్నంగా ఆలోచించే పరిస్థితి రావాలని నేను ఒకటే చెప్తున్నా. నా జీవితాశయం ఒకటే, ఎవరికి ఇవ్వని గౌరవం మీరు నాకు ఇచ్చారు, అన్ని ఎన్నికల్లో గెలిపించారు, నా మీద నమ్మకం పెట్టుకున్నారు. ఈ నమ్మకాన్ని ప్రతి ఒక్క వ్యక్తిని పైకి తీసుకొచ్చే బాధ్యత తీసుకొని మీరందరూ ఆనందంగా ఉండడానికి, ఆర్థిక అసమానతలు తగ్గించి పైకి తీసుకురావడానికి ఏమేం చేయాలో అవి చేస్తా. మీరు కూడా సహకరించమని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈరోజు మీరు చేసే సహకారం చూస్తున్నాను. చిన్న పిల్లలు ఫస్ట్ క్లాస్ స్కూల్కి వెళ్తే తల్లికి పదహైదు వేల రూపాయలు తల్లికి వందనం కింద ఇస్తున్నాం. నేను ఒకే మాట చెప్పాను, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని. ఆరు మంది పిల్లలుండే తల్లికి లక్ష ఐదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసామంటే అది ప్రభుత్వం మీ పట్లుండే అభిమానం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివి అనేక అన్నదాత కార్యక్రమం ఎన్ని తీసుకొచ్చాం. మీరు ఆశీర్వదించండి, సహకరించండి. మీరు కూడా చెప్పింది దీన్ని ముందుకొస్తే ఎప్పుడు మీరు ఆనందంగా ఉండే సమాజాన్ని నిర్మాణం చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ ఈరోజు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా జీవితంలో చాలాసార్లు చూశాను కానీ విజయవాడ ఈ పదకొండు రోజులుగా ఫుల్ జోష్లో ఉంది, చాలా ఆనందంగా ఉన్నారు. అందరికీ ఈవెంట్ కండక్ట్ చేసిన వాళ్ళందరినీ పేరు పేరున మీరు అభినందించాలి. గట్టిగా చప్పట్లు కొట్టి మీ ఆమోదాన్ని, మీ అభినందనల్ని తెలియజేయండి.
అదే మనం ఇచ్చే పెద్ద కానుక. వాళ్ళకి ఉత్సాహం వస్తుంది. సొంత పనులు చేయడం కాకుండా ఒక గంట రెండు గంటల దినానికి సమాజం కోసం పనిచేసే పరిస్థితికి వస్తారు. అందుకే వీళ్ళ పేర్లు నేను చూశాను, మురళి కానీ మిగిలిన అందరి పేర్లు చూశాను. ప్రజాప్రతినిధులతో కలిసి ఎవరైతే విజయవాడలో ఉండి పైకి వచ్చారో వీళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములయ్యారు. వాళ్ళందరూ వండర్ఫుల్ ఈవెంట్ క్రియేట్ చేశారు. వారిని కూడా అభినందిస్తూ ఈ ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తాం, ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇక్కడికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మరొక్కసారి అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. Thank you. మరొక్కసారి చెప్తున్నా, thank you Vijayawada, well done. అందరి ప్రజలకందరికీ అభినందనలు. Thank you.
Thank you గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతల్ని తెలియచెప్తూ ఉన్నాము. శ్రీ ముత్తవరపు మురళి గారు, President for the Society of Vibrant Vijayawada, వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము as a vote of thanks. Fortune Murali Hotels chairperson వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము సార్.
ఈ సభకు విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, స్టేజ్ మీద ఉండే వసంత కృష్ణప్రసాద్ గారికి, ఇతర ఎమ్మెల్యేలకి, మా సొసైటీలో వచ్చిన సభ్యులకి, గొల్లపూడి గ్రామ ప్రజలకు, ఈ ల్యాండ్ మాకు ఇచ్చిన రైతులకు అందరికీ కూడా మా వైబ్రెంట్ విజయవాడ సొసైటీ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you.
Thank you so much sir, thank you. మరొకసారి ముఖ్యమంత్రి గారికి, అలాగే ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారులకి, ఐఏఎస్ ఆఫీసర్స్కి అందరికీ కృతజ్ఞతలు తెలియచెప్తూ ఉన్నాము. ఎంతోమంది గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సలహాల మేరకు IT ప్రొఫెషన్లోకి వెళ్ళి రాణిస్తూ ఉన్నారు. మున్ముందు ఈరోజు చెప్పిన విధంగా ఆంటర్ప్రినర్షిప్ క్వాలిటీస్ని కూడా తీసుకొని రావాలి ప్రతి ఒక్క ఇంట్లో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ఎందుకంటే మనందరం ఆలోచించేది, మనం అందరం చూసేది మన ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాల ముందు ఉంటారు. వారి ఆలోచన విధానం అటువంటిది.
జరుగుతుంది మాకు మేలు మేలు, ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
మరి ఈరోజు సందీప్ నారాయణ్ గారిని మరొకసారి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఎన్నో జాతీయ అంతర్జాతీయ వేదికల్లో అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని ఇచ్చినటువంటి గ్రేట్ వోకలిస్ట్, వారి టీం అందరూ కూడా అలాగే జాతీయ అంతర్జాతీయ వేదికల్లో పర్ఫామ్ చేసినటువంటి వారు. ముఖ్యంగా ఈషా లైఫ్లో వారి ఎన్నో పర్ఫార్మెన్సెస్ని మనం చూసాము. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా విజయవాడ ఉత్సవం ఉత్సవంలో సందీప్ నారాయణ్ గారిని మరొకసారి పర్ఫామ్ చేయడానికి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
Music please.
Manikanta. Thanks, special thanks to our partners, jewellery partner Vega Jewellers, అలాగే ఈ ఈవెంట్ కంతా the event is powered by Green Co, special thanks to them. Powered by Shreyas Future City.